హలో అండి, welcome back to my channel Anjalisworld. ఎప్పుడూ ఒకే రకమైన బజ్జీలు కాకుండా అప్పుడప్పుడు కొత్త కొత్తగా ట్రై చేస్తూ ఉండాలి. అలా చేస్తూ ఉంటేనే మనం ఆరోగ్యాన్ని కాపాడుకోగలుగుతాం, డిఫరెంట్ టేస్ట్లని ఎంజాయ్ చేస్తూ ఉంటాం. అలా డిఫరెంట్గా ట్రై చేసే వాటిల్లో ఈ తమలపాకు బజ్జీ ఒకటి. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టండి, వాళ్ళు చాలా హ్యాపీగా తింటారు, మంచిగా ఎంజాయ్ చేస్తారు. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే నా వీడియోస్ చూసి నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడే స్టార్ట్ చేశాను కాబట్టి నన్ను ఎంకరేజ్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా కొన్ని తమలపాకుల్ని శుభ్రంగా కడిగేసి ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో శనగపిండి తీసుకోవాలి. నేను ఒక 10 తమలపాకులు తీసుకుంటున్నాను. వాటికి ఒక కప్పు శనగపిండి సరిపోతుంది. ఒక కప్పు శనగపిండికి ఒక స్పూన్ బియ్యం పిండి వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, కారం, కొద్దిగా వాము, అలాగే కొంచెం వంట సోడా వేసుకోవాలి. వాము డైరెక్ట్గా తినడం ఇష్టం లేని వాళ్ళు పౌడర్ చేసి ఒక స్పూన్ వేసుకోండి. ఇప్పుడు దీని మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి, మొత్తం కలిసేలాగా. ఇలా కలుపుకోవటం వల్ల ఉప్పు కారం అనేవి చక్కగా కలుస్తాయి. ఇలా మొత్తం పూర్తిగా కలిసిపోయిన తర్వాత ఇందులో తమలపాకు రసాన్ని వేసుకోవాలి. కొన్ని తమలపాకుల్ని మిక్సీలో వేసి కొద్దిగా వాటర్ పోసి మిక్సీ పట్టుకుంటే మనకి రసం అనేది చక్కగా వచ్చేస్తుంది. ఈ రసాన్ని ఈ పిండిలో వేసి కలుపుకోవాలి. ఈ తమలపాకు రసం వేయటం వల్ల మనకి బజ్జీలు మంచి ఫ్లేవర్ వస్తాయి, తమలపాకు ఫ్లేవర్ వస్తాయి. మనం చేసేది తమలపాకు బజ్జీలు కాబట్టి మనకి ఆ ఫ్లేవర్లో ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పిండిలో ఇంకొన్ని వాటర్ పోసి బజ్జీ పిండిలా కలుపుకోవాలి. మరీ జారుగా ఉండకూడదు, నేను చూపిస్తున్న విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కడాయిలో ఆయిల్ పెట్టుకుని అది హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ తీసుకుని పిండిలో వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఒక తమలపాకు తీసుకుని పిండిలో ముంచి బజ్జీల్లాగా ఆయిల్లో వేసి వేయించుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి బజ్జీలను వేయించుకుంటే లోపల వరకు చక్కగా మగ్గుతుంది. ఇలా ఆయిల్లో అన్నీ వేసి వేయించుకుంటూ పక్కన పెట్టుకోవాలి. ఆయిల్లో వేసాక ఇలా చక్కగా పొంగుతాయి. చూసారా ఎలా పొంగాయో? బజ్జీలు మొత్తం వేగిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇవి వేగటానికి ఎక్కువ టైం ఏం పట్టదండి, త్వరగానే వేగిపోతాయి, చాలా ఫాస్ట్గా అయిపోతాయి. త్వరగా అయిపోవాలి, టేస్టీగా ఉండాలి, హెల్తీగా ఉండాలి అంటే ఇలా తమలపాకులతో బజ్జీలు ట్రై చేయండి, చాలా బాగుంటాయి. వేడివేడిగా తినండి, ఇంకా బాగుంటాయి. పిల్లలైతే ఇంకా ఇష్టంగా తింటారు, స్పైసీ కూడా ఉండదు కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయి. నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.